ఈ లోకంలో జీవించే ప్రతి ఒక్కరూ క్రీస్తు లాంటి మనసు కలిగి జీవించాలని, ఆయనకున్న ప్రేమ, దయా, కనికరం మనుషులమైన మనలో ప్రతి ఒక్కరికి ఉండాలని దైవజనులన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని రాచర్ల ఫారం గ్రామంలో క్రైస్తవ సోదరులు తెలుగు బాప్టిస్ట్ చర్చ్ రూపాంతర శిలువ గూడారాల పండుగలు నిర్వహించారు. ఈ సందర్భంగా దైవజనులు క్రీస్తు మార్గం కఠినమైందని, ఆ మార్గంలో నడవాలి అంటే ఓర్పు, ప్రేమ, క్షమించే తత్వం కలిగి ఉంటే సాధ్యమవుతుందన్నారు. సమస్త మానవాళి పాప పరిహార నిమిత్తం యేసుక్రీస్తు పరమలోకం నుండి భూలోకానికి వచ్చాడని, నశించిపోతున్న పాపులను రక్షించడానికి ఆయన శిలువలో తన రక్తం చిందించి ఆ రక్తం ద్వారా ప్రజల పాపాలకు ప్రాయశ్చిత్తం కలిగించారని అన్నారు. అలాంటి గొప్ప దేవుని సర్వ సృష్టికర్తను యథార్థమైన హృదయంతో ప్రేమించాలని, ఆయనకు ఇష్టమైన జీవితం జీవించాలని అన్నారు. రాచర్ల ఫారం గ్రామంలో ఈ రూపాంతరం శిలువ గుడారాల పండుగ ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయని, స్థానిక పెద్దలు ఈ కార్యక్రమాల విజయవంతానికి ఎంతో ప్రయాస కోర్చి కృషి చేస్తున్నారని, వారికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు నామములో కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో అనంతరం సిలువని ఎత్తుకుని గ్రామంలో నుండి గ్రామ సమీపంలోని కొండపైకి మోసుకువెళ్లి అక్కడ సిలువ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘస్థులు, యూత్ సంఘ పెద్దలు, స్త్రీల సమాజం సంఘ కాపరి ప్రసాద్ బాబు, సంఘ కమిటీ మరియు హానరబుల్ చైర్మన్ దేవప్రకాశం, ఖమ్మం ఫీల్డ్ అధికారులు, ఫాస్టర్లు పాల్గొన్నారు.